హలో అండి, ఈరోజు రెసిపీ వచ్చి బీట్రూట్ తాలింపు అనమాట. తాలింపు బీట్రూట్ తాలింపు అంటే చాలా మంది తినరు, అదొక వాసన వస్తుందని, ఎలా ఉందని, కొంచెం ఎర్రగా ఉంటుందని చాలా మంది తినరు అనమాట. కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఉడకబెట్టి వాటర్ వంచి చేస్తూ ఉంటారు, అలా ఎప్పుడు చేయకండి. ఇవి నూనెలో వేయించుకుంటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నీళ్ళు ఉడకబెట్టి నీళ్ళు వంచేస్తే దాంట్లో ఉన్న పోషకాలన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ ఆడేముందండి, ఏముంది మళ్ళీ ఆరోగ్యానికి మంచిగా ఉపయోగపడడానికి చెప్పండి. అలా ఎప్పుడు చేయకండి. ఎలా చేయాలో చూపిస్తాను. క్యారెట్ బీట్రూట్కి పైన బొప్పటంతా తీసేసి మనకి సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక చిన్న కప్పు నిండా పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకొని, అదే బాణట్లో సరిపినంత ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎర్రగడ్డ, అలాగే రెండు వెల్లుల్లిపాయలు, కరివేపాకు, రెండు ఒట్టిమిరపకాయలు, శనగవేళ్ళు అన్నీ కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయినాక మనం ఏదైతే బీట్రూట్ ఉందో కట్ చేసి పెట్టుకున్నామో అది వేసేసి రెండు మూడు నిమిషాలు అలా మూత పెట్టి కలిపెట్టుకొని, ఆ తర్వాత ఉప్పు కొంచెం, పసుపు కొంచెం వేసుకొని సిమ్ములో మంట పెట్టుకొని ఉడికించుకుంటే చాలా మంచిగా ఉడికిపోద్ది అనమాట. ఆ తర్వాత దాంట్లోకి పొడి అయితే చేసుకుందాం. ఆ చిన్న కప్పు నిండా శనగపప్పులు వేయించుకున్నాం కదా, అవి పుట్నాల పప్పు రెండు స్పూన్లు, ఒక చిన్న ముక్క కొబ్బరి, పసుపు, అలాగే రెండు వెల్లుల్లిపాయలు వేసేసి మిక్సీకి మెత్తగా పొడిలా కొట్టుకొని కొట్టుకొని ఇలా పక్కన పెట్టుకుందాం.
పక్కన పెట్టుకుందాం.
ఈ బీట్రూట్ వచ్చేసి మంచిగా అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ మూత మూసి పెట్టుకుంటూ మంచిగా ఫ్రై అయిన తర్వాత చూసారుగా, ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఈ పొడి అయితే వేసేసి రెండు మూడు నిమిషాలు కలుపుకొని, మనకు కొత్తిమీర కావాలంటే కొంచెం కొత్తిమీర వేసుకొని ఉప్పు అవి సరిపోయింటే చూసుకొని, దీంట్లో బీట్రూట్లో ఉప్పు ఎక్కువ పట్టదు అనమాట. ఎందుకంటే ఇది కొంచెం తీయగా ఉంటుంది కాబట్టి ఉప్పు వరకు తక్కువ పడుతుంది. చాలా బాగుంటుంది. ఆకుకూర పప్పు చేసుకున్నాను, అలాగే బీట్రూట్ తాలింపు చాలా సూపర్గా ఉందన్నమాట. మీరు ట్రై చేయండి. అలాగే ఒక్క వద్దన్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇలాగే తింటారు, ఇలా చేపించుకొని తింటారు, అంత అయితే టేస్ట్ ఉంటుంది. అసలు బీట్రూట్ అంటే ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి కానీ చాలా మంచిది. మీరు ట్రై చేయండి. వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.